వేదన వస్తుందని చెప్పని ఆలోచన లేకుండా దుమ్మెత్తి పోస్తున్నావేమో. నీ చుట్టుపక్క వారిని కానీ అందరినీ ఎవరినైనా సరే తొందరపాటుగా మాట్లాడుతున్నావేమో, ఆలోచన చేసుకో. దేనికైనా పరిష్కారం దేవుడి దగ్గరే ఉంటుంది. దేవుడే నీకు మార్గాన్ని చూపిస్తాడు. ఆ ఆలోచన లేక నయోమి వెళ్ళిపోయి తన కుటుంబం అంతా శాపకరమైన బ్రతుకులోకి వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని గ్రహించిన లూదియ హృదయం కట్టబడి తన కుటుంబం అంతా రక్షింపబడింది. ఆ విషయము తెలియక మార్త విస్తారమైన పనుల చేత ఇంకా దేవుణ్ణి ఎదురు దూషిస్తుంది. మనం కూడా అంతే కదా, ఏదైనా జరిగినా కూడా ప్రార్థన పెట్టించుకున్నాం అనుకోండి, ఆశీర్వాదం వెంటనే వచ్చేయాలి. లేదనుకో, ఆ పాస్టర్ గారు ప్రార్థన పెట్టి వెళ్ళాడంటే నేను అప్పుడే అనుకున్నానమ్మా, మా ఇంట్లో శోధన వస్తుంది, మా ఇంట్లో కష్టాలు వస్తాయి, మా ఇంట్లో ఏ కార్యాలు జరగవని నేను అప్పుడే అనుకున్నా. ఆ విషయానికి వస్తే పెద్ద దైవజనరాలు స్త్రీల కుడికి, మరి నేను అప్పుడు అధ్యక్షుల వారు అన్నయ్య కానీ మరియమ్మక కానీ నేను కానీ మేము ముగ్గురు నిలవబడి ఆమె పెద్ద దైవజనరాలు, ఆమెను పిలిపించి స్త్రీల కూడికి అంతా జరిగించాము. జరిగించిన వారంలో నా భర్త డెంగ్యూ ఫీవర్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అప్పుడు నేను అనాలి కదా, నేను దేవుణ్ణి నిందించాలిగా, అంతటి పాస్టమ్మని పిలిపించానేసయ్యా, మరి నువ్వేం చేసావు, వెంటనే నా భర్తకి ఇచ్చావు అనారోగ్యం, మరి అలాగే నా చిన్న బిడ్డకి ఇచ్చావు, అసలే వాడంటే నాకు ప్రాణం, నువ్వు అలా చేయొచ్చు అని నేను నిందించొచ్చుగా. నోటితోనైనను ఆలోచనలతోనైనను మాటతోనైనను ఏ రోజు కూడా నాకు శ్రమ వస్తే, మనుషులు సహజంగా మనిషి బ్రతుకు ఎలా అంటే తోటి మనుషుల మీద మాట్లాడతామే కానీ నా వరకు తెలిసినంతలో ఎప్పుడు నేను దేవుడి మీద నిందించలేదు. ఇంకా.